తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ కొత్తపట్టపుపాలెం పూర్వ విద్యా కమిటీ చైర్మన్ పామంజీ దొరబాబు ఆధ్వర్యంలో మరియు మత్స్యకార నేతల సహకారంతో స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుని సూచనతో విద్యాశాఖ తలపెట్టిన శిక్షా సప్తాహ్ ముగింపు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ తాను గతంలో చైర్మన్ గా పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేసినట్లు తెలిపారు. ముగింపు రోజు విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో కలిసి సామూహిక భోజనంలో పాల్గొన్నారు. మిమిక్రీ కళాకారుడు చైతన్య మ్యూజిక్ ప్రోగ్రాం విద్యార్థులను, స్థానికులను అలరించాయి. మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు జయమ్మను అధికారులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు Srinivasulareddy, school committee chairman Penchala Lakshmi, ఉపాధ్యాయులు సత్య, సేన, సునీత, ఖాదర్ బాషా, ఊటుకూరు అవినాష్, స్థానిక మత్స్యకార నేతలు భక్తాన్ రామాంజనేయులు, కంజీ సాయిరాం, రామలింగయ్య, వెంకటేశ్వర్లు, చలపతి, ప్రభాకర్, బాబు, సిద్ధయ్య, బ్రహ్మయ్య, ముక్కంటి గోపాల్, పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అలాగే విలేకరులు వచ్చారు, తల్లిదండ్రులు వచ్చారు. వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ కార్యక్రమాన్ని గురించి హెచ్ఎం గారు, అలాగే కాదర్ బాషా గారు, ఇంకా విపులంగా మా ఎంఏ 2 మిత్రుడు జయరాం నాయుడు గారు అందరూ కూడా చక్కగా వివరించారు. ఇక నేను ప్రోగ్రాం గురించి మాట్లాడి మళ్ళీ చెప్పిందే చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి భవిష్యత్తులో ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో జరగాలని, అలాగే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా గ్రామస్తులు మీరు మీ యొక్క సహకారం ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అలాగే ప్రధానోపాధ్యాయుల వారు నాడు నేడు కార్యక్రమానికి సంబంధించి ఆ నిధులు అడిగారు. గతంలో కూడా వారికి ఇచ్చాం. సునీత మేడం గారు ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఇచ్చాం. మళ్ళీ సారు వచ్చిన తర్వాత ఇచ్చాం. మళ్ళీ కూడా జయరాం నాయుడు గారు నేను కలిసి ఏపీసీ గారితో మాట్లాడి, మరి వీలైతే మన దొరబాబు గారి సహాయం కూడా తీసుకొని, మన మండలంలో ఎక్కడ లేవు డబ్బులు, దాదాపుగా లేవు, వేరే మండలాలు ఎక్కడున్నా కూడా టీఈఓ మనీ ట్రాన్స్ఫర్ పెట్టించి మన పాఠశాలకి తప్పనిసరిగా అవసరమైన నిధులు ఇప్పించడానికి పూర్తిగా కృషి చేస్తామని తెలియజేస్తున్నా. అలాగే సార్కి హెచ్ఎం గారు ఒక రిక్వెస్ట్, ఒకవేళ అమౌంట్ మేము ఎక్కువగా ఇప్పించగలిగితే పాత్వే కూడా మీరు ప్లాన్ చేసుకోండి. శుభ్రంగా నడిచొచ్చేదానికి కాలికి మట్టి అంటకుండా, ఇసుక అంటకుండా పిల్లలు కానివ్వండి, మీరు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, అది ఫైనల్గా పెట్టుకోండి. ఇకపోతే ఇంకొక చిన్న రిక్వెస్ట్ గ్రామస్తులు చెప్తున్నాను, ప్రహరీ కూడా చక్కగా ఉంది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, నాడు నేడు డబ్బుల్లో మిగిలితే ఒక అడుగు లేపేదానికి హెచ్ఎం గారికి సూచనలు ఇస్తున్నా. ఒకవేళ నాడు నేడులో డబ్బులు మనకు కానీ మిగలకపోతే గ్రామస్తులైనా సరే మీరు అనుకుంటే 100 చేతులు చేసుకుంటే ఒక్కొక్కరికి అడుగు లేపితే చుట్టూ ప్రహరీ వచ్చేస్తుంది. భవిష్యత్తులో ఎప్పుడైనా కూడా దీనికి మట్టి తోలుకున్నా, ఇంకేదన్నా మంచి డెవలప్మెంట్ జరిగినా ప్రహరీ అనేటటువంటిది మనకు సరిపోయినటువంటి రీతిలో ఉంటుంది. పాత ప్రహరీ కాబట్టి ఆ ఎత్తు తక్కువ ఉంది. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమం కూడా పూర్తయితే నాడు నేడులో ఫైనల్గా అద్భుతంగా మీకు పెయింటింగ్స్ జరుగుతాయి. అలాగే వాల్ పెయింటింగ్స్ కూడా జరుగుతాయి. ఇవన్నీ జరిగే లోపలే మనం కానీ ఇది కూడా చేసుకోగలిగితే ఈ రెండు కార్యక్రమాలు, సార్ అడిగిన కార్యక్రమం, అలాగే పాత్వే.